వారసత్వ వ్యవసాయ భూములను 100 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజుతో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారం వ్యవసాయ భూమి విలువ 10 లక్షల కన్నా తక్కువ ఉన్నట్లయితే 100 రూపాయలుగాను, 10 లక్షల పైన ఉన్నట్లయితే 1000 రూపాయలుగాను రిజిస్ట్రేషన్ ఫీజును నిర్ధారించింది. అడంగల్ నందు రెగ్యులర్ ఖాతాతో పట్టాదారు కాలం నందు నమోదైన రైతు మరణించినట్లయితే వారి వారసులు ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అర్హులు. వారసులు రైతుకు సంబంధించిన 1B అడంగల్ను, మరణ ధృవీకరణ పత్రాన్ని, కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రాన్ని, సంబంధిత భూమి లింకు దస్తావేజులను రిజిస్టర్ ఆఫీసులో సమర్పించవలసి ఉంటుంది. వారసులు ఒక్కరికన్నా ఎక్కువ ఉన్నట్లయితే వారు కేటాయించుకున్న భాగ పంపకములకు తదనుగుణంగా సంబంధిత తహసీల్దార్ కార్యాలయం నుంచి సబ్ డివిజన్ గావించుకొని 1Bని పొందవలసి ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముగిసిన పిమ్మట వారసుల పేర్లు ఆటోమేటేషన్ ద్వారా రెవెన్యూ రికార్డుల నందు నమోదు కాబడతాయి.